హాయ్ అండి, welcome to Telugu Civil Junction. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే అసలు మనం క్యూరింగ్ గురించి అండి. క్యూరింగ్ అంటే మనం తడుపుతాం కదా వాటర్తో, మనం కట్టిన స్లాబ్లకి, కాలమ్స్కి, ఫుటింగ్ల దగ్గర నుంచి అసలు ఎలా తడపాలి, ఏంటి, ఎన్ని రోజులు తడపాలి అనేది మీకు చెప్దాం అనుకుంటున్నానండి. యాక్చువల్గా మనం బిల్డింగ్ కట్టుకున్నప్పుడు, మనం కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు మంచి సిమెంట్ వాడతాం, మంచి స్టీల్ వాడతాం, చాలా ఖర్చు పెడతాం వాటికి. ఎందుకు? క్వాలిటీగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి. కానీ అవన్నీ చేసిన తర్వాత కూడా ఈ క్యూరింగ్ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, చూసుకోవాలనుకుంటే ఖచ్చితంగా. అది ఎంత ఇంపార్టెంట్ అంటే అది క్యూరింగ్ సరిగా చేయకపోతే దాని స్ట్రెంత్ ప్రాబ్లం అవుతుంది, దాని లైఫ్ తగ్గిపోతుంది. తర్వాత దానిపైన మనం కట్టిన స్ట్రక్చరు పొడి పొడిగా రాలిపోవడం ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కంట్రోల్ చేయాలంటే కనుక క్యూరింగ్ ఖచ్చితంగా చేయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ స్లాబ్ వేసారనుకోండి, స్లాబ్ వేసిన తర్వాత 12 అవర్స్ తర్వాత, అంటే స్లాబ్ వేసినప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, అది దాని సెట్టింగ్ టైంలో మనం కొంచెం అప్పుడప్పుడు వాటర్ పలచగా స్ప్రింక్లింగ్ చేస్తూ ఉండాలన్నమాట. తర్వాత మనకి కంప్లీట్ అయిన 12 అవర్స్ తర్వాత స్లాబ్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. ఇప్పుడు చూసారనుకోండి, ఇప్పుడు కిందన చూస్తున్నారు కదా, ఇప్పుడు స్లాబ్ ఇది గట్లు కట్టాం, గట్లు కట్టి వాటర్ నింపాం అనమాట. సో ఈ విధంగా వాటర్ స్టోరేజ్ చేయాలి స్లాబ్కి. అది మనకి కాంక్రీట్లో OPC సిమెంట్ వాడారు అనుకోండి, మినిమం 7 డేస్ చేయాలి. PPC వాడారు అనుకోండి, 10 to 14 days చేయాలి. ఏదైనా సరే OPC వాడితే 7 డేస్, PPC వాడితే 10 to 14 days వాడాలి, క్యూరింగ్ చేయాలన్నమాట. అప్పుడే మనకు కావాల్సిన స్ట్రెంత్ అనేది వస్తుంది. తర్వాత కాలమ్స్ అనుకోండి, కాలమ్స్కి ఇప్పుడు స్లాబ్ కాబట్టి గట్లు మన పాయింట్స్లో కట్టేసి వాటర్ నింపిస్తాం, అందులో ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు అక్కడ కాలం అబ్జర్వ్ చేస్తే అది వెర్టికల్గా ఉంటుంది. సో వాటర్ పోస్తే కిందకు వచ్చేస్తుంది, ఉండదు. అప్పుడు ఏం చేయాలంటే మనకి సంచులు ఉంటాయి కదా, గన్నీ బ్యాగ్స్ అని ఉంటాయి అన్నమాట. అంటే మనకి లైట్ మనకి రేషన్ షాప్స్లో బియ్యం బస్తాలు ఉంటాయి చూసారా, బియ్యం సంచులు, ఆ సంచులు అలాంటివి తీసుకొని కాలం చుట్టూ చుట్టేయాలి. చుట్టేసి తడిపామనుకోండి, అప్పుడు ఆ చెమ్మ అంతా దానికి పట్టుకొని ఉంటుంది అనమాట వేడికి. తర్వాత మనకి ఇంకోటి మనకి స్లాబ్ బీమ్స్ అండి. ఇప్పుడు మనకి టాప్లో ఈ స్లాబ్ బీమ్స్ అక్కడ కూడా వాటర్ నిలబడదు అనమాట. ఇప్పుడు వాటర్ కొట్టడానికి కొడతాం తప్ప అక్కడ స్టోర్ అయ్యి ఉండదు. సో అలాంటి టైంలో కూడా, అలాంటి ప్లేస్లో కూడా పైనుంచి దాని చుట్టూ ఒక క్లాత్లా కప్పి దాన్ని కూడా వాటర్ కొట్టాం అనుకోండి, అక్కడ ఆగుతుంది అనమాట. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకి ఈ క్యూరింగ్ చేయడం వల్ల మీకు చెప్పాను కదండి, స్ట్రెంత్, దాని స్ట్రెంత్ పెరుగుతుంది, దాని లైఫ్ డ్యూరబిలిటీ పెరుగుతుంది, క్రాక్స్ రానవదు, తర్వాత దానిపైన పొడి పొడిగా రాలిపోకుండా ఉంటుందన్నమాట. సో దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనం ఎంతో కష్టపడి చేసుకుంటాము, క్యూరింగ్ విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వద్దు. Thank you. మీకు మర్చిపోయా, మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఇలాంటి టెక్నికల్ మనకి కన్స్ట్రక్షన్ గురించి ఇలాంటి మంచి మంచి విషయాలన్నీ మీ వరకు రావాలంటే కనుక మన ఛానల్ని సపోర్ట్ చేయాలండి, చేస్తారని చెప్పి అనుకుంటున్నా. Thank you for watching.